హాయ్ ఫ్రెండ్స్, మన KR Telugu YouTube channel అయితే కొత్తగా స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మన తెలుగు యూట్యూబర్స్ని ఏ విధంగా సపోర్ట్ చేస్తారో అదేవిధంగా మన కేఆర్ తెలుగు వ్లాగ్స్ని కూడా సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మనిషికి ప్రధాన శత్రువు కోపం. ఈ కోపం వల్ల మన స్నేహితుని కోల్పోతున్నాం, మన బంధువుని కోల్పోతున్నాం, మన కుటుంబ సభ్యుల్ని కోల్పోతున్నాం. మనం చేసే పనిలో అశ్రద్ధగా చేయడం వల్ల మన జీవితాన్ని కోల్పోతున్నాం. ఫ్రెండ్స్, ఈ సమాజంలో మనం ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి పడుకునే వరకు మనశ్శాంతి లేని జీవితాన్ని అయితే గడుపుతున్నాం. ఈ మనశ్శాంతి లేని జీవితానికి ప్రధాన కారణం కోపం. ఈ కోపంలో మన బంధువుల్ని, మన కుటుంబ సభ్యుల్ని కోల్పోవడమే కాకుండా మనం చేసే పనిలో ఉన్నత స్థాయికి ఎదగకపోవడానికి ప్రధాన కారణం ఈ కోపం. మనం ఈ కోపాన్ని జయించి ఈ సమాజంలో గౌరవంగా ఎలా బతకాలి, ఈ కోపాన్ని జయించి మన మనశ్శాంతి లేని జీవితాన్ని నుంచి ఎలా బయటపడాలన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడున్న సమాజంలో హింస, హత్యలు, కుట్రలు మన జీవితంలో మనశ్శాంతి లేని జీవితానికి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలంటే గౌతమ బుద్ధిని మార్గాలే ఈ సమాజానికి ఒక గొప్ప ఔషధం లాగైతే ఉన్నవి. ఈ గౌతమ బుద్ధిని మార్గాల్లో ప్రధానమైనది meditation. ఈ meditation వల్ల ఎంతో జ్ఞానాన్ని అయితే గౌతమ బుద్ధుడు జ్ఞానాన్ని పొందడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, గౌతమ బుద్ధుని మార్గాలను ప్రతిరోజు అనుసరిస్తే మన జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడమే కాకుండా మన సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా అయితే ఉంటాం. ఫ్రెండ్స్, మన కుటుంబం పట్ల ఎంత బాధ్యతగా ఉంటామో మన సమాజం పట్ల కూడా అంతే బాధ్యతగా ఉండాలి. ఫ్రెండ్స్, మన సమాజం బాగుందంటే మన దేశం బాగుంటుంది. మన దేశం బాగుంటే మనం బాగుంటాం. ఫ్రెండ్స్, మన దేశం బాగుండాలి అని కోరుకునే వాళ్ళు నేను మొట్టమొదటి వ్యక్తిని. మరి మీరు? ఫ్రెండ్స్, మన సమాజంలో మంచి చెడు అనే రెండు మార్గాలు ఉంటాయి. అందులో మనం మంచే తీసుకోవాలి తప్ప చెడు వైపు అడుగులు వేయకూడదు. ఈ సమాజంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మనం ఉన్నదాన్ని వదిలేసి లేని దానికోసం పరుగులు పెట్టడం మొదలుపెట్టాం. ఎప్పుడైతే మనం పాజిటివ్ ఆలోచనలు వదిలేసి నెగిటివ్ ఆలోచనల వైపు అడుగు పెట్టామో అప్పుడే మన జీవితానికి తొలి ఓటమి. ఫ్రెండ్స్, ఎప్పుడు మనం ఎదుటివారితో పోల్చుకోకూడదు. ఎప్పుడైతే మనం ఎదుటివారితో పోల్చుకున్నామో అప్పుడే మనం మానసికంగా దెబ్బతిన్నట్టు. ఫ్రెండ్స్, మనం మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నంతకాలం మనకి ఎటువంటి నెగిటివ్ ఆలోచన వచ్చినా కూడా మనల్ని ఏమీ చేయలేదు. ఫ్రెండ్స్, మన జీవితంలో ఆందోళన వదిలేసి మంచి మార్గాల వైపు మనం అడుగులు వేయాలంటే గౌతమ బుద్ధుని మార్గాలే మనకి ఉదాహరణ. ఈ గౌతమ బుద్ధుని మార్గాలను మనం ఎప్పుడైతే అనుసరించామో అప్పుడే మన జీవితానికి ఒక మంచి మార్గాలైతే మనకి కనిపిస్తూ ఉంటాయి.
ఫ్రెండ్స్, మనం వేసే తొలి అడుగు మంచి వైపు ఉండాలి. అది గౌతమ బుద్ధుని మార్గాలలో ఆయన ఆలోచన విధానంతో మనం ముందుకు వెళ్తాము. అప్పుడే మనకి మంచి విజయాలైతే మన సొంతమవుతుంది. ఫ్రెండ్స్, గౌతమ బుద్ధుని మార్గాలను అనుసరించిన వాళ్ళు జీవితంలో ఫెయిల్ అయినట్టు చరిత్రలో లేదు. ఫ్రెండ్స్, మనం ప్రయాణించే రహదారి సరిగ్గా లేనప్పుడు ఆ రహదారిలో ప్రయాణించకపోవడమే ఉత్తమం. అదే దారిలో మూర్ఖత్వంగా ప్రయాణిస్తే మనం జీవితంలో కోలుకోలేని దెబ్బ అయితే తగలడం ఖాయం. ఫ్రెండ్స్, మనం ఎప్పుడైతే నెగిటివ్ ఆలోచనలో ఆలోచించడం మొదలుపెట్టామో అప్పుడే మనం మానసికంగా దెబ్బతింటాం. ఫ్రెండ్స్, ఈ సమాజంలో మనం గౌరవం లేని వ్యక్తిగా ఒంటరిగా మిగిలిపోతాం. మన నెగిటివ్ ఆలోచనల వల్ల మన జీవితాన్నే కోల్పోవడం జరుగుతుంది. ఈ సమాజం పట్ల మనకి ఎటువంటి గౌరవం కానీ, మర్యాద కానీ, ప్రేమ కానీ ఉండదు. మనం గౌతమ బుద్ధుని లాంటి జ్ఞానోదయాన్ని పొందాలంటే ప్రతిరోజు మనం క్రమం తప్పకుండా meditation చేద్దాం. ఈ meditation వల్ల మనకి మానసిక ఆందోళన తగ్గి మనం చేసే పనిలో ఏకాగ్రత పెరగడమే కాకుండా గౌతమ బుద్ధుని లాంటి జ్ఞానోదయాన్ని అయితే మనం పొందడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్రతిరోజు మనం క్రమం తప్పకుండా meditation చేద్దాం. గౌతమ బుద్ధుని మార్గాలు నేటి సమాజానికి ఒక ఔషధంలా ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, నేటి Samajam ఎలాగుందో మనమందరం కళ్ళారా చూస్తున్నాం. నేటి సమాజానికి గౌతమ బుద్ధుని మార్గాలే ఒక వారధిలా మన సమాజానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. ఫ్రెండ్స్, మనం సొసైటీ పట్ల బాధ్యత గల వ్యక్తులుగా ఉండాలంటే గౌతమ బుద్ధుని మార్గాలను అనుసరించడం తప్పనిసరి. ఆయన మార్గాలలో మనం ప్రయాణించి మన సొసైటీని, మన దేశాన్ని, మన కుటుంబాన్ని మనం కాపాడుకుందాం. ఫ్రెండ్స్, ప్రస్తుతం జరుగుతున్న ఈ సమాజం పట్ల కుళ్ళి కుతంత్రాలు, హత్యలు, మానభంగాలు ఇవే జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఇప్పుడున్న సమాజానికి గౌతమ బుద్ధుడి లాంటి జ్ఞానం కలిగిన నాయకుడు ఎంతో అవసరం. గౌతమ బుద్ధుడు meditation వల్ల ఎంతో జ్ఞానాన్ని అయితే పొందారు. ఆయన పొందిన జ్ఞానాన్ని ప్రపంచానికి పంచారు. ఫ్రెండ్స్, మనము కూడా ఈ సమాజం పట్ల బాధ్యతగా ఉందాం. ప్రతిరోజు మనం కూడా meditation చేద్దాం. గౌతమ బుద్ధుని మార్గాలలో ప్రయాణించి గౌతమ బుద్ధుని జ్ఞానాన్ని అయితే మనం పొందుదాం. ఈ జ్ఞానం వల్ల మనకి మానసిక ప్రశాంతత అయితే కలుగుతుంది. మనం చేసే పనిలో ఉన్నంత స్థాయికి మనం వెళ్దాం. ఫ్రెండ్స్, ఈ ప్రపంచం మనకి చాలా పాఠాలు అయితే నేర్పుతుంది. అందులో మనకి ఈ గౌతమ బుద్ధుని లాంటి జ్ఞానోదయం కలిగిన మహా మేధావినైతే ఈ ప్రపంచం మనకి అందించింది. ఆయన మార్గాలలో మనం ప్రయాణిద్దాం. మన సమాజాన్ని, మన దేశాన్ని, మన కుటుంబాన్ని కాపాడుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరో కొత్త వీడియోతో అయితే కలుసుకుందాం. Please subscribe.